నగరంలో పలు జ్యూస్ సెంటర్లలో వెలుగు చూసిన ఆ దారుణాలు. ఇగో చూడు, కెమికల్స్ తోని జ్యూస్ సెంటర్లు, ఆ రోడ్ల మీద 5 రూపాయల గ్లాసు, 10 రూపాయల గ్లాసు పెడతారు కదా. ఇగో చూడు, ఇట్లా అన్ని కెమికల్స్, ఫ్లేవర్స్ ఉంటే ప్రజలారా, జ్యూస్ సెంటర్ల దగ్గర మీరు జ్యూసులు తాగకూడదు. వాళ్ళకు ఫుడ్ లైసెన్సులు ఉండదు, ఓ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించరు. మొత్తం ఫ్లేవర్లతోని ఆ జ్యూసులు తయారు చేస్తారు. ఇగో కెమికల్స్ ఇవన్నీ కలర్లు, సింథటిక్ కలర్లు కలిపేసి ఈనాడు ప్రజల ఆరోగ్యాలతోని ఈ రోడ్ల మీద ఉన్నటువంటి జ్యూస్ సెంటర్లు దందా చేస్తున్నాయి. ప్రజలారా, మీరు అక్బర్ దొరుకుతుంది, 5 రూపాయలకే గ్లాస్ జ్యూస్ దొరుకుతుంది. మ్యాంగో జ్యూస్ అంటే దాంట్లో మ్యాంగో ఉండదు, పాడు ఉండదు, మొత్తం చెత్తా చెదారం, కలరు, ఆ ఫ్లేవర్, మ్యాంగో ఫ్లేవర్ వాసన వచ్చినట్టు ఉంటది. మీరు దయచేసి తాగకూర్రి. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో నగరవాసులు ఫ్రూట్ జ్యూస్లు తాగుతున్నారా? ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో నగరవాసులకి ఆ జ్యూస్ సెంటర్లలో వెలుగు చూసిన దారుణాలు. కుళ్ళిన పళ్ళతో పళ్ళ రసాయనాలు తయారు చేస్తున్న కొంతమంది జ్యూస్ పాయింట్ వ్యాపారులు. ఇగో చూడండి, ఇక పండ్లు, ఇక కుళ్ళిపోయిన పండ్లను తీసుకొచ్చి జ్యూసులు తయారు చేస్తున్నారు. మీరు నీళ్ళ డబ్బా తీసుకొని తాగురి, కానీ ఈనాడు జ్యూస్ సెంటర్ల కాడ సల్ల సల్లగా ఉందని చెప్పేసి తాగితే లోపల పోయినాక బాడీ పార్ట్లు ఖరాబ్ అవుతాయి. నీళ్ళ డబ్బా వెంబడి పెట్టుకొని నీళ్లు తాగుర్రి. దయచేసి మీ ఆరోగ్యాలను మీరు కాపాడుకోండి. ఇగో చూడు కలర్ ఇదంతా. దయచేసి హైదరాబాద్లో కానీ గ్రామీణ ప్రాంతాలలో ఏదైతే ప్రధాన చౌరస్తాల దగ్గర ఎండ కొడుతుందని చెప్పేసి ఈ జ్యూస్ సెంటర్లు ఏర్పాటు చేస్తుంటారు. ఎండకు బాగా పైసలు కమాయించవచ్చు అని. కానీ ఒక గిది దందా నడిచేదాడ.